కాకినాడ జిల్లా జగ్గంపేట ఫిబ్రవరి 16 ఏలేరు నది తీరాన వేంచేసి ఉన్న శివకేశవులాలయం వద్ద టీటీడీ బోర్డు సభ్యులు MLA Jyothula Nehru, Jyothula Nehru foundation chairman అయిన ధర్మపత్ని జ్యోతుల మణితో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఆది శంకరాచార్యులు నెలకొల్పిన శృంగేరి పీఠాధిపతి ఆశీస్సులతో ఒక మహాయజ్ఞం నిర్వహిస్తున్నామని, గత 5 రోజులుగా శివకేశవులకు అన్ని క్రతువులు పూర్తయ్యాయని, గత సంవత్సరం కోటి పార్థివ లింగాల రుద్రాభిషేకం నిర్వహించి కోటి పార్థివ లింగాల నిక్షిప్తం చేసిన చోట కోటి లింగేశ్వరుడిని, ప్రసన్న వెంకటేశ్వర స్వామిని వాయు ప్రతిష్ఠ చేయాలని ఫిబ్రవరి 17వ తేదీ 10:45 వెంకటేశ్వర స్వామిని, 11:55 కోటేశ్వరుని ప్రతిష్ఠ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని తుని తపోవనం స్వామీజీ శ్రీ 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 సచ్చిదానంద స్వామీజీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు.
విధానపరమైనటువంటి హిందూ మతం మీద అంత అవగాహన లేదు. దేవుడు, ఆ దేవుణ్ణి మనం పూజించుకోవాలి, ఆ పూజించేట దానివల్ల మనకు ఫలితం వస్తుంది అన్నదే ఉందలో. నిజంగా చెప్పుకోవాలనుకుంటే మనం కోటి లింగాలు పూజ చేసే వరకు కూడా ఏదైనా గుడికి వెళ్తే దండం పెట్టడం తప్పించి, మా శ్రీమతి బొట్టెడితే ఆ బొట్టు ఎట్టించుకోవడమే లేట్ నాకు. మళ్ళీ జనం ఎక్కడ పారిపోతారో అని చెప్పేసి పారిపోవడమే ఆ బొట్టు ఎట్టించేసుకుని. ఆవిడైతే పూజలు చేస్తుంది, అది చేసిన తర్వాత నన్ను పిలిచి బొట్టు పెడుతుంది. అదే అయింది. ఎవరో ఒక ఆయన గుర్తు తెలియనటువంటి వ్యక్తి నాకు ఒక స్ఫటికలింగాన్ని ఇచ్చారు. ఆ ప్రక్రియ జరిగే ఆ 11 రోజుల్లో నేను కంగారులో జేబులో వేసుకున్నాను. రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ తీసేస్తుంటే ఈ స్ఫటికలింగం నేను ఉన్నాను అంట చెప్పేలా ఎవరో ఇచ్చారు ఇదంటే, అయితే దీన్ని మనం పూజ గదిలో పెట్టి రేపటి నుంచి రోజు పంచామృతాలతో పూజ చేద్దాం, ఎవరో మహనీయుడు ఇచ్చాడు అని చెప్పి అక్కడి నుంచి మాత్రం పంచామృతాలతో మాత్రం అభిషేకం రోజు చేసే బయటకు వస్తాను. అప్పుడు కూడా నమో శివ, ఓం నమ శివాయ, నమో వెంకటేశ అంటాను తప్పించి రెండో మంత్రం నాకు ఉచ్చరించడం ఇవాళకి రాదు.
అంతకంటే మనసు పెట్టి ఒక భక్తి భావంతో నిస్వార్థంగా దేవుణ్ణి పూజిస్తే మంత్రాలు ఉచ్చరించక్కర్లేదు అనుకున్న అనే భావన దాని మీద ప్రయత్నం చేయలే. సినిమాల్లో చూసిన కథ ఇతివృత్తాలు కానీ, ప్రజలు చెప్పేటటువంటి ఇతివృత్తాలు కానీ, పూర్వం బుర్రకథలు, హరికథలు, నాటకాల ద్వారా మనం తెలుసుకున్నాయి. కానీ సామాజిక పరమైనటువంటి అనుభవం తప్పించి దీని మీద ఏ భాగవతాన్ని చదవలేదు, ఏ భారతాన్ని చదవలేదు, ఏ గ్రంథాన్ని స్పృశించలేదు. కాలాన్ని అయితే కోరుకుంటున్నానో, ఏ కాలంలో ఏది కావాలి అని కోరుకున్నానో అదే జరిగిందని అనుకుంటున్నాను. నాకు 48 సంవత్సరాలు ఉన్నప్పుడు శివుడు కేశవుడు రోజు కూడా ఒకరినొకరు దర్శించుకుంటారు. వాళ్ళ దినచర్యలో కార్యక్రమం ఎదురెదురుగా దర్శించుకుని ఒకరినొకరు స్తుతించుకుని దినచర్య ప్రారంభం. ఇది ఇక్కడ మనం ఏర్పాటు చేయగలిగితే, ఇద్దరిని ఒకరినొకరు చూసుకునేటటువంటి అవకాశం కలిగించగలిగితే అది ఒక జ్వాలలాగా ప్రజ్వరిల్లి మన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, ఇది ఒక మహాక్షేత్రం అవుతుంది అనేటటువంటి మా శృంగేరి పీఠాధిపతులు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి కారణంగా దీన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే కొంతమంది రకరకాలుగా అంటున్నారు, వెంకటేశ్వర స్వామి ఇటు ఊరి మీదకు చూడాలి, శివుడు ఊరు యువతలు చూడాలి అని చెప్పేసి నిన్న ఎవరో ఒక మహాపండితుడు అన్నారు. కరెక్ట్ అవ్వచ్చు, దాన్ని నేను కాదన్ను, విభేదించను. నాకు ఊరు కాదు కదా, మనం అనుకునేది ఏంటి,
ప్రాంతం.
ప్రాంతమే కాకుండా దేశం సుభిక్షంగా ఉండాలి. ఆ ఉండాలనుకున్నప్పుడు ఎక్కడున్నా దేవుడు ఉంటాడు, ఎక్కడ చూసినా చూస్తూనే ఉంటాడు. మనం ప్రతిష్ఠించుకోవడంలో కొన్ని పెట్టుకుంటున్నాం నిబంధనలు, నియమాలను. ఆ పెట్టుకునే నిబంధనల్లో ఇవాళ మనం ఈ రకమైన నిబంధనలు పాటించాం. ఇది శాస్త్రంలో ఉన్నది, హిందూ
సాంప్రదాయం.
నిజంలో ఉన్నది ఇవాళ మనం పాటిస్తున్నాం. ఇది జ్వాలలా ప్రతిజ్వలించి మన ప్రాంతానికి మన దేశానికి మంచి జరిగేటటువంటి ఒక మహాక్షేత్రంగా ఇది వెలుగొందాలని ప్రధానంగా దీన్ని ఈ రకంగా పెట్టడం జరుగుతుంది. దీని మీద అంత చర్చకు కూడా మనం వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే క్లారిటీ ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతో నేను ఇక్కడ ప్రతిష్ఠించబడుతుంది. అందులో ఇక్కడ ఉన్న ప్రశస్తం ఏంటంటే నది ప్రవహించేటటువంటి విధానం. ఉత్తరం నుంచి ఈ నది తూర్పును చూసుకుంటూ దక్షిణానికి ప్రవహిస్తుంది. అది ప్రశస్తం. అయితే ఇప్పుడు దాకా ఎందుకు రాలేదని మీరు అనొచ్చు. భగవద్గీత, భగవంతుడు అది నా చేతుల మీదుగా జరిపించాలి అని చెప్పేసి ఇప్పుడు దాకా దాని అవకాశం నాకు ఇచ్చాడు. అది దానం ధర్మం చేసేలేదు, మిగిల్చి ఖర్చు పెట్టిన కాడికి ఖర్చు పెట్టాను. కానీ నాకంటూ ఉన్న వాటిని నా కుటుంబానికి అప్పచెప్పేసి క్లీన్గా నామినేట్ చేశాను. అదే క్లీన్గా పాదలుచుకున్నాను. మానవ సేవతో పాటు మాధవ సేవకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అందులో బాధ్యతగా అయితే నాకు ఒక నమ్మకం ఉంది, నాకంట ఈ ప్రాంతానికి అన్ని రకాలుగాని మానవ సేవ చేసేటటువంటి అర్హత ఉన్నటువంటి నాకు ఒక భగవంతుడు ఒక అదృష్టాన్ని ఇచ్చాడు. నా కొడుకు నవీన్, వాడు ఖచ్చితంగా నాకంటే ఎక్కువ సేవ ఈ ప్రాంతానికి చేస్తాడు. ఆ నమ్మకం నాకుంది. అందుకోసమే పూర్తి బాధ్యతలన్నీ కూడా అతనికి అప్పచెప్పడం జరిగింది. పేరుకి నేను ఎమ్మెల్యేనంతే. ఇది ఎందుకు చెప్తున్నానంటే బాబురాజు, నన్నేమో అడక్కరా, అక్కడికి వెళ్ళి అడుగు. ఈ 4 రోజులు కూడా చాలా బాధ్యతగా మీరంతా వార్తల రూపంలో కానీ మీడియా రూపంలో కానీ ప్రతిరోజు చక్కగా స్పందించారు, ప్రచారం చేశారు. రెండోది, అన్నీ చెప్పడంలో ఇప్పుడు నాకు సహసర టీటీడీ సభ్యులు ఎవరైతే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఉన్నారో 10 మంది దాకా రేపు ఇక్కడికి రాబోతున్నారు. వెంకటేశ్వర స్వామి, ప్రధానంగా వెంకటేశ్వర స్వామి ప్రతిష్టలో పాల్గొనడానికి. అంటే ఒక స్వామీజీతోటే కాకుండా నాకులాగే పవిత్రతతో కూడుకున్నటువంటి ఆ సభ్యులందరి యొక్క స్వహస్తాలతోటి కూడా ఇక్కడ ఈ ప్రతిష్టలో భాగస్వాములు అవుతారు. 10 మంది దాకా రాబోతున్నారు.
అసలు ఒరిజినల్గా చైర్మన్ గారే రావాలి. చైర్మన్ గారికి అనుకోకుండా మా సీఎం గారు రేపు అక్కడ మహా కార్యక్రమం పెట్టారు చిత్తూరులోనే, ఇటు కాళహస్తిలో కానీ అటు తిరుపతిలో కానీ. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచుర్యం కలిగినటువంటి ప్రతి గుడికి సంబంధించినటువంటి ముఖ్యులతోటి ఒక సమావేశాన్ని పెట్టడం జరిగింది. అది తిరుపతిలో జరుగుతుంది. దానికి పాల్గొనేటటువంటి అవసరం ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బహుశా చైర్మన్ గారు ఇంకా రాకపోవచ్చు. తిరుపతి దేవస్థానం చైర్మన్ చెయ్యి అన్నారు. ఇది టైం కాదు సార్ నాకు, తిరుపతి పవిత్రతను కాపాడలేను, నేను పవిత్రంగా ఉండలేను. ఇచ్చే టైం వచ్చినప్పుడు చూద్దరు కానీ చేద్దరు కానీ నేను అడుగుతాను అంటే, నీ ముఖం ఏముందో మనం అనుకుంటే ఇవాళ నుంచే నిష్టగా ఉండొచ్చు అన్నా సరే, చపలత్వంతో ఉన్నటువంటి మనసు మానవుడిది కరెక్ట్ కాదు అని చెప్తే ఆయన అప్పుడు మరి కాపులకి ఇద్దాం అనుకుంటున్నాను, ఎవరికి ఇవ్వాలి చెప్పాను. ఆయన రాజకీయం అయింది. కొప్పల చలపతిరావుకి ఇవ్వండి, ఆయన వయసుకి కానీ ఆయన విధానానికి కానీ, పాపం ఆయన కూడా నాకు అలాగే మంత్రి ఆశించాడు, ఇవ్వలేకపోయారు, ఆయనకి ఇస్తే బాగుంటుంది అన్నారు. అప్పుడు చలపతిరావుకి ఇచ్చాను నేను. ఇవన్నీ మొదలుపెట్టాక మనం ఈ కార్యక్రమాల్లోకి వెళ్ళాక ఈసారి తిరుపతిలో సేవ చేసుకోవడానికి, వెంకటేశ్వరుని సేవ చేసుకోవడానికి అదృష్టం రావచ్చు మనకి. ఆ అర్హత పొందాము మనం, అన్నీ వదిలేసి ఉన్నాం కాబట్టి అనుకుంటే, కానీ ఆశించలేదు, అడగలేదు. ఆయనకైనా అనుకున్నాను, చైర్మన్ కాకపోయినా ఒక బాధ్యత కలిగినటువంటి బోర్డు మెంబర్. ఎందుకు బాధ్యత కలిగినటువంటి బోర్డు మెంబర్ అంటున్నానంటే, ఇవాళ చైర్మన్ తర్వాత బోర్డు మెంబర్ నేను.
అందులో కూడా చాలా బరువైనటువంటి బాధ్యత. తిరుపతి తిరుమల దేవస్థానంలో ప్రొక్యూర్మెంట్ కమిటీ చాలా బాధ్యత అండి. వేల కోట్ల రూపాయలుతో రోజు కూడా మనం అక్కడ కావాల్సినటువంటి కైంకర్యాలకు కావాల్సినటువంటి సామాన్లు కొనుక్కోవాల్సినటువంటి అవసరం. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఎస్టేట్ కమిటీ అంటే ఆస్తులను పరిరక్షించేటటువంటి బాధ్యత. ఆ దైవానికి ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ఆస్తుల్ని కూడా పరిరక్షించాల్సిన బాధ్యత. ఈ రెండింటికి కూడా నన్ను ప్రధాన బాధ్యుని చేశారు. అయితే 100కి 100% నేను న్యాయం చేయగలననే నమ్మకం ఇవాళ ఉంది. ఎందుకంటే నాకు ఏం ఆశ లేదు. మీరు ఎన్నికల్లో నా అఫిడవిట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది మిస్టర్ క్లీన్గా ఉన్నాను. ఇప్పటికే 4 రోజులు బట్టి ఇరుపా గ్రామంలో ఒక మహాయజ్ఞం జరుగుతుంది. ఏదైతే నేను ఒక దీక్ష భూని ఈ గ్రామాన్ని, మన ప్రాంతాన్ని శివకేశవుల క్షేత్రంగా, మహాక్షేత్రంగా చెయ్యాలి అని చెప్పి భావించి కార్యక్రమం తీసుకున్నాను. అందులో భాగంగా రేపటితోటి ప్రథమాంకం పూర్తి కాబోతుంది. గత 4 రోజులుగా ఇక్కడ ఋత్విక్కులు వైష్ణవ సాంప్రదాయంలోని దాన్ని ఏమంటారు, శైవ సాంప్రదాయంలోని ఇక్కడ కలిసి 4 రోజులు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ అదృష్టం నాకు ఒకే కాలంలో ఏదైతే రామానుజాచార్యులు హిందూ మతం అన్నది సర్వసమానమైనటువంటి మతం, హిందువులంటే ఒకటే జాతి, ఒకే మతం, అందరూ దేవుణ్ణి పూర్తిగా పూజించుకోవడానికి సంపూర్ణమైనటువంటి హక్కు, అవకాశం ఇవ్వాలి. అదే హిందూ మతం యొక్క ఆది మూలం అని చెప్పేసి అని చాటి చెప్పాడు. అదే విధానంతో ఆ అవకాశం ఇవ్వాలని ఇవాళ ఇక్కడ చేస్తున్నటువంటి ప్రతిష్ట కానీ, ఈ 4 రోజులు ప్రక్రియ కానీ ప్రతి ఒక్కరికి దేవుడి దగ్గర స్వయంగా వెళ్ళి స్పర్శించి పూజ చేసుకునేటటువంటి అవకాశం కల్పించాలి అనే ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అందుకే ఇటు శైవులు ఇటు వైష్ణవులు విధానంలోని దీన్ని వాయు ప్రతిష్టగా చేయబోతున్నటువంటి సందర్భం అవుతున్నాయి. రేపటి రోజు శృంగేరి మఠానికి ఏదైతే హిందూ దేశంలో ఆది శంకరాచార్యులు మొట్టమొదటిగా ఏర్పాటు చేసినటువంటి శృంగేరి మఠం ఉందో ఆ మఠాధిపతుల యొక్క ఆదేశంతో ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. దానికి అనుబంధమైనటువంటి మన తాండవ నది ఒడ్డున ఏర్పడ్డటువంటి మఠాధిపతి ఎవరైతే ఉన్నారో వారి చేతుల మీదుగా రేపు ఇక్కడ ఈ ప్రతిష్ట, వాయు ప్రతిష్ట అన్న జరగబోతుంది. ఇది 10:45 నిమిషాలకి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట, 11:55 నిమిషాలకి ఈశ్వరుడి ప్రతిష్ట, లింగం మా కోటి లింగేశ్వరుడి ప్రతిష్ట.
రెండు మనకి జరగబోతున్నాయి. దానికి ప్రత్యేకంగా అందరినీ కూడా, అందరూ ఆహ్వానితులే, వచ్చి ఈ మహాక్షేత్రాన్ని, ఈ జరగబోయేటటువంటి క్రతువుని దర్శించాలని, స్పర్శించాలని, అందరూ పునీతులు కావాలి అని ఇక్కడ మనసా వాచా నేను కోరుకుంటున్నాను. అయితే రేపటి రోజున ఏదైతే ఇవాళ మనం కోటి లింగేశ్వరుని ప్రతిష్ఠించుకోవడానికి గల కారణం కూడా తెలియజేయాలి. ఇక్కడ మనం గతంలో 9 మాసాల క్రితం కోటి లింగాలు పూజ చేశాం. ఆ పూజకి 90 రోజులు అహర్నిశలు పరిశ్రమించారు స్త్రీమూర్తులు కానీ సోదరులు కానీ అందరూ ఎంతో ఒకటెంత దీక్షతోటి. మారుమూల ఉన్నటువంటి ఈ గ్రామం వచ్చి ఈ గ్రామంలో కోటి లింగాలు పూర్తి చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా రేపు ఆహ్వానించడం జరిగింది. వారికి రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా సోదరీమణులు ఎవరైతే ఇక్కడికి వచ్చారో ఆ రోజు నుంచి మేము నోట్ చేసుకోవడం జరిగింది, ఏ గ్రామం నుంచి ఎంతమంది వచ్చారు, ఎలా వచ్చారు, ఏంటి అని. మళ్ళీ అదే రకంగా వారందరికీ కూడా పిలిపివ్వడం, వారందరికీ కూడా రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం, బస్సులు కూడా పంపడం జరుగుతుంది. అంటే ఆది మూలం వాళ్ళు.